కాస్త దుఃఖం నటించండి అలా మరీ అంత ఓవరొద్దు లౌక్యంగా అడవండి వెరీ గుడ్ వస్తాను సార్ కంటిన్యూ చిన్నప్పుడు బల్లు పంతులు కూడా నన్ను ఇట్టా కొట్టలేదు అయ్యా వకీల్ గారు అది నా పెళ్ళం కాదండి రాక్షసి దయ్యం మా అమ్మకడు చల్లగొండి బతికాడు కానీ రాత్తుంటే అది నా దాని మీద మటుకేసి చూడండి ఆవిడికే కాదు మీకు మీ భార్య మీద చాలా కోపంగా కసిగా ఉన్నట్టుంది ఇష్టం లేని పెళ్ళా కాదండి మను నాటికి సన్నగా సిరుగడలో ఉండేదండి శోభనం నాటికి బెల్లం ముట్లో బలిసిపోయిందండి శోభనానికి పెళ్లికి అంత ఆలస్యం ఎందుకైంది కర్నూలు కట్నంబాకి స్కూటర్ స్టీల్ బీరో అంపించే తరికి లేట్ అయిందండి చేప చేప ఎందుకు బలిసావని అడగలేదా అడిగారండి మీ మీద పెంగండి డాక్టర్ అండి మందులు తిని ఇంకా బలిసిపోయిందండి పిప్పళ్ళ మాత్రాన కోపడితే ఎలా అండి కోపం కాకపోతే కత్తు కాకుండా కాల్తోనే చంపేసేదండి శోభం రాత్రి ఏమైందో తెలుసా అండి కోర్టుకు వకీలకు నిజం చెప్పాలి కాబట్టి చెబుతున్నానండి శోభం రాత్రి మీద కాలేసి ఏమండి మీరెందరు అన్నదములు అని అడిగిందండి నువ్వు నా మీద కాలు తీస్తే నలుగురం ఉంచితే ముగ్గురే అన్నానండి ఈ భర్త సరదాగా ఎక్కడికెళ్ళదు సినిమాకి వెళ్తే మూడు టికెట్లు నా కోటి దానికి రెండు హోటల్ కి వెళ్తే డబల్ ఛార్జ్ అలాంటప్పుడు ఇలాగ నేర్చుకుంటు తప్ప ఇలాకాలు మాత్రం బలిసి బస్తాలు అయిపోరా ఇలాక బలవదు బలితే ఇలాక అవ్వనేదు అవ్వదు ఇలాక గిలాక అనకూడదు పెళ్ళా అసహ్యం లావు అనకూడదు రేపు పత్రికల వాళ్ళ దగ్గర కోర్టులో చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి అమ్మా నేను సాయంత్రం వచ్చి మళ్ళీ పూర్తి స్టేట్మెంట్ తీసుకుంటాను చాలా అమ్మా మర్డర్ కేసు కదా పడిపోద్దా మీరు మర్డర్ అయిపోలేదుగా అయితే నూట పది ఏళ్ళు జైల్లో తోయించేయండి ఈలోగా నాకు నాకు లైన్ చెప్తే వేరే దారి చూసుకుని ఇలాగతోనా చిచి మీ తోడు కనిపెట్టేశారు మా అమ్మ కదా చెడవకు ఎంత కష్టం వచ్చింది కాసులు ఎలా ఉన్నావు రాత్రి ఏం తిన్నావే ఏడవకమ్మాడవకే నా సంగతి సరే కాని బాబాయ్ ఆయన ఎలా ఉన్నారు కట్టుకట్టారా పంపేశారా నిన్న సాగొట్టి సంబోయి ఈ అలా కుసులు అడుగుతున్నావా నా తల్లే ఎందుకు చంపకూడదయ్యా నా మొగుడిని ఆ దయ్యం వల్ల వేసుకుంది ముందట్టింది దాన్ని మరిగి నా కోపరంలో నిప్పులు పోశాడు నాకిద్దరు బిడ్డలు తెలుసా వాళ్ళు నోళ్లు కొట్టి నా నోరు కుట్టి దాచిన డబ్బంతా నేను ఏడిస్తే ఇది ఏడిసి బట్ట తడి పెద్దది బాబాయ్ అలా బయట పోయించి తీసుకురా నా బిడ్డలు నోళ్లు కొట్టి నేను దాచిన డబ్బంతా దోచుకుని దాని పాలు చేశాడు నా గాజులు నా గొలుసు కాసుల పేరు అన్ని దోచి దాని ఎతాడు పోసాడు అసలని అన్ని సంపాల నరకాలా అవును సంపాలనే కొట్టాను నా మంగళాసం బలంగా ఉండి బతికాడు గాని సంపిన పాపం లేదు చంపుతాను నరుపుతాను అలాంటి మాటలు అనకూడదమ్మా ఎందుకు అనకూడదమ్మా ఆడలాంటి పాపిస్టు పనులు చెయ్యొచ్చా అదే పాడు పని ఆడది సెత్తే

భయపడ్యా ఇవాళ ఏం జరిగిందో చెప్పుకో చూద్దాం నిన్నే చెప్పు నాకెలా తెలుస్తుందండి పొద్దున్న పేపర్ లో చూడ అనే ఒక మహా ఇల్లాలు వరహాలరావు అనే పతిదేవుడు చావు చెవులు మూసింది ఆమెను అరెస్టు చేశారు హత్య కేసు రేపే ప్రాసిక్యూషన్ మిస్టర్ ప్రాసిక్యూటర్ గారు మొగుడు పిల్లలు కొట్టుకుంటే అది డొమెస్టిక్ వైలెన్స్ సంసార దౌర్జన్యం కింద వస్తుంది పోలీసులు ఎలా బుక్ చేస్తారు మై డియర్ యంగ్ థింగ్ డొమెస్టిక్ వైలెన్స్ అంటే భర్త భార్యని కొట్టడం అది హోల్ వరల్డ్ అంతా మామూలే కోర్టులు దాని జోలికి పోవు కానీ భర్తని భార్య కొడితే అది న్యూస్ న్యూసే కాదు కేసు కూడా నాన్ నేను ఒప్పుకోను ఆడదానికో చట్టము మగాడికో చటవునా ఆల్ ఆర్ ఈక్వల్ కదా మీరు మాట కదండి ఆఫ్ కోర్స్ ఆల్ ఆర్ ఈక్వలే ఆలు మగలు సమానులే కానీ మగాడు కాస్త ఎక్కువ సమానం నేను చెప్పేది వినండి ఒక ఇల్లాలు మొగుడు చాటు పెళ్ళ తెగించి భర్తని కొట్టింది అంటే ఆ మొగుడు ఎంత ఘోరం చేస్తుంటాడో ఆలోచించరా అది కనుకురా దానికేం ఉంది అడుగుతామండి కాని వాడు ఎంత ఘోరం చేసినా ఒక ఆడదల కొట్టి చంపేడు వెంట వాడ్ చికాన్ టేక్ లా ఇన్ టార్ ఓన్ హాస్ ముందు పోలీసు రిపోర్ట్ ఇవ్వాలి ఓహో వాడు ఇంకో ఆడదంతా కులుకుతూ ఉంటే నేను పోలీసులకు చెప్పొస్తా అందాక ముద్దులాడుకోండి అనాలా అంత ఖచ్చితంగా చూసినట్టు చెప్తున్నాం ఎలా తెలుసు తెలుసుకున్నాను కాబట్టి ఈ కేసులో ఆ ఇల్లాలు కాసులమ్మ తరఫున నేను వకాలత్ తీసుకున్నాను కాబట్టి నేను అసిస్టెంట్ ప్రాసిక్యూటర్ ని రాధా రేపు నేనే ప్రాసిక్యూట్ చెయ్యాలి అది తెలుసా ఇప్పుడే తెలిసింది ఓహో తీసుకున్నావా గుడ్ ఓకే ఇప్పుడు తెలిసిందిగా వదిలే థ్యాంక్ యూ కుదరదు వాట్ డు యు మీన్ కుదరదు ఎలాగండి ఎలా కుదురుతుందండి నేను ఒప్పేసుకున్నాను అయినా వాట్ ఈస్ రాంగ్ ఏమిటండి నేను చేస్తున్న తప్పు తప్ప తప్పు నరా నేను నీ భర్తని నిండు కోర్టులో ఒక క్రిమినల్ కేసు ప్రాసిక్యూట్ చేస్తుంటే నువ్వు నా పెళ్లానికి నన్నే ఎదిరిస్తావా నీకెంత ధైర్యం నేను పోనీ పాపని లాయర్ని చేస్తే నన్నే ఖండిస్తావా సంగతి చెప్పినా కూడా కాదంటావా కేసు వదిలేయమని ప్రాధాయపడుతుంటే చీకొడతావా అగు ఇదే ఆకబట్టుట ఎంతకి తెగించావు నువ్వు ఆడతాను వేనా ఇల్లాలి వేనా నీకు మొగుడంటే భయం భక్తి లేదా ఇదిగో పది మందిలో నన్ను ఎదిరిస్తావా కేసు పేరుతో నువ్వంటే నువ్వని అరిచి నా పొరుగు తీస్తావా ఇందులో పరువు పోవడం ఎక్కడుందండి ఎవరి కేసులోను వాళ్ళ తరఫున బాధిస్తూ మీ మాటని కాదంటే ఎదిరిస్తే అది మీకెలా అదే వద్దంట అదే పొగరం వస్తాను ఆఖరసారి చెప్తున్నాను ఈ కేసు వదిలిపెట్టు లేకపోతే చాలా దూరం వెళ్తుంది గుర్తుంచుకో ఆఫ్టర్ ఆల్ యు ఆర్ మై వైఫ్ నా పెళ్ళానివి జాగ్రత్త